యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి అనుబంధ దేవాలయమైన పాతగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఐదవ రోజు స్వామివారికి దివ్య విమాన రథోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు ఆలయ అర్చకులు. ముందుగా ఆలయంలో స్వామివారికి అభిషేకము, అర్చనలు, ఆరాధన నిర్వహించారు. అనంతరం విద్యుత్ దీపాలతో, రకరకాల పూలతో అలంకరించిన దివ్య విమాన రథంలో కళ్యాణ నారసింహుడు, అండాల్ అమ్మవారు తిరుమాడ వీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు, స్థానికులు స్వామివారి రథోత్సవంలో పాల్గొని తరించారు. మంగళ వాయిద్యాల నడుమ, బాజా భజంత్రీల భక్తుల ఆనంద నృత్య ప్రదర్శనల నడుమ స్వామివారు ఊరేగింపు కనుల పండుగగా సాగింది.
మెల్లగా మెల్లగా, ఆపండి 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 ఆపండి. ఏ బాబు, ఆ పీట తీసుకొని రావాలి. సరే సరే, ఓకే. అయ్యగారు తిరుగుతున్నాడు, కొంచెం బాగండి. వైర్లు ముట్టుకోకండి. మనకు చుట్టూ వస్తుంది. లక్ష్మీ నరసింహస్వామి గోవిందా. ఆపాలి ఆపాలి.
మెల్లగా మెల్లగా, ఆపండి ఆపండి ఆపండి. మెల్లగా, ఓటు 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 ఓటు. అంత స్పీడ్ వస్తాయా? రైట్. మెల్లగా మెల్లగా, ఆపండి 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 ఆపండి.